హాయ్, హలో అందరికీ, నేను మీ Naveen. మనం అనుకున్నట్లుగానే గ్రామ పాలన అధికారికి సంబంధించి 12,000 పోస్టులు అయితే వస్తాయని చెప్పి అనుకున్నాం అనమాట లాస్ట్ ఒక వీడియోలో. సో ఒక 1000 తగ్గి మనకైతే ఒక 10,900 పోస్టులు అయితే రావడం జరిగింది అనమాట. 10,954 ఈ పోస్టులకి అయితే అఫీషియల్ గా అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది అనమాట. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరికి ఇచ్చారంటే ఈ 10,954 పోస్టుల్లో ఎవరైతే ఆల్రెడీ విఆర్ఓ are VRA previous గా వర్క్ చేసి ఉన్నారో ఫస్ట్ అయితే వాళ్ళకి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో వాళ్ళు కూడా ఈ ఫస్ట్ ఏప్రిల్ నుంచి 16th April వరకు కూడా మన సిసిఎల్ఏ తెలంగాణ వెబ్సైట్లోకి వెళ్ళి, సిసిఎల్ఏ తెలంగాణ వెబ్సైట్లోకి వెళ్ళి ఏదైతే గూగుల్ ఫామ్ ఉందో అది ఫిల్ చేసుకొని అండ్ ఫిజికల్ గా సైన్ చేసి ఆ కాపీని మనం ఖచ్చితంగా కలెక్టరేట్ లో ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో అలా అయితే వాళ్ళ యొక్క అప్లికేషన్ వాళ్ళు సబ్మిట్ చేసినట్టు అవుతుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ 10,954 పోస్టులలో అరౌండ్ గా ఒక 6,000 మంది plus VRO or VRA members previous work చేశారని మనకైతే అఫీషియల్గా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది అనమాట. సో ఈ 6,000 మందికి అంటే ఎంతమంది అయినా ఉండండి, 6,000 ప్లస్ ఉన్నా కానీ వాళ్ళకి విల్లింగ్ ఉంటేనే ఇది అప్లై చేసుకుంటారు. విల్లింగ్ లేదంటే వాళ్ళు ప్రజెంట్ ఏ పోస్టులు అయితే వేస్తున్నారో ఆ పోస్టులు చేసుకుంటారు అనమాట. అండ్ ఒకవేళ వీళ్ళు విల్లింగ్ ఉంటే వీళ్ళ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎలా ఉండాలో కూడా ఇందులో మెన్షన్ చేసింది అనమాట. ఆ క్వాలిఫికేషన్స్ ఏంటంటే ఎనీ డిగ్రీ అనమాట. ఎనీ డిగ్రీ అంటే ఎవరైతే విఆర్ఓ విఆర్ఏ ఇంతకుముందు చేశారో వాళ్ళకి ఎనీ డిగ్రీ ఉన్నా సరిపోతుంది. లేదా ఒకవేళ డిగ్రీ లేదు అనేసి అంటే మినిమం ఇంటర్ కలిగి ఉండి, inter with 5 years of experience, 5 years of experience as a VRO or VRA అనమాట. ఈ క్వాలిఫికేషన్ ఖచ్చితంగా వాళ్ళకు ఉండాలని అందులో మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట నోటిఫికేషన్లో. అండ్ ఇంకోటి ఏం చెప్పారంటే ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు విఆర్ఓ విఆర్ఏ పోస్ట్లో ఒక 10 years 15 years already service చేసి ఉంటారు వాళ్ళు. అట్లా సర్వీస్ చేసిన వాళ్ళు ఇప్పుడు ఈ పోస్ట్కి అప్లై చేసుకుంటే వాళ్ళ సర్వీస్ అనేది ఇందులో కన్సిడర్ చెయ్యము అని క్లియర్గా చెప్పడం జరిగింది. ఓన్లీ వాళ్ళ యొక్క పే స్కేల్ మాత్రమే, ఓన్లీ పే స్కేల్ మాత్రమే, పే ప్రొడక్షన్ అంటే ఎంతైతే స్కేల్ ఉందో ఆ పే స్కేల్లో కూర్చోబెడదామని మాత్రమే చెప్పడం జరిగింది అనమాట. అండ్ దీని పరంగా చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ ఫ్రెష్ క్యాండిడేట్స్ కూడా 100%గా ఎనీ డిగ్రీ అయితే ఖచ్చితంగా క్వాలిఫికేషన్ అయితే ఉండడం జరుగుతుంది అనమాట. అంటే ఫ్రెష్ క్యాండిడేట్స్ అంటే ఇప్పుడు అరౌండ్ మనకి వీళ్ళందరూ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత ఇవన్నీ ఫిల్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం ఈ 1 మంత్లో ఈ ఆప్షన్స్ తీసుకోవడం వల్ల రెగ్యులరైజ్ అంటే జీపీఓగా ఫిల్ చేయడం జరుగుతుంది అనమాట. అండ్ ఫర్దర్ మిగిలిపోయిన పోస్టులకి అంటే అరౌండ్ ఒక 4,000 కంటే ఖచ్చితంగా చిల్లర, 4,000 నుంచి 5,000 చిల్లర పోస్టులు అయితే ఖచ్చితంగా మనకి ఒక ఫ్రెష్ నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. దానికి ఖచ్చితంగా ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటుంది. అండ్ అందరూ కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ప్రిపరేషన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆఫ్ చేయకండి. ఈ నోటిఫికేషన్ అయిన తర్వాత వెంటనే వేరే నోటిఫికేషన్స్ కూడా కన్ఫామ్గా వస్తాయన్నమాట. సో అందరూ ఖచ్చితంగా ప్రిపరేషన్ టచ్లోనే ఉండండి. అండ్ ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అడగండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.